Hi guys, welcome to our channel. మనకు లాస్ట్ ఇయర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో అవార్డు రావడం జరిగింది. అది తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డ్స్ అన్నమాట. ఒకసారి అవార్డు ఎలా ఉంటుంది అనేది ఈరోజు మన ఛానల్లో అవార్డు టూర్ అనేది చేసి మీ ముందుకు చూపిద్దామని అనుకుంటున్నా. సరే చూడండి, ఆ అవార్డు ఎలా ఉంటుందో, అవార్డుని ఎక్స్ప్లోర్ చేయండి. Hi guys, welcome to our channel. Last year మనకు మంచి అవార్డు రావడం జరిగింది. ఈరోజు మనము ఆ అవార్డు టూర్ అనేది చేద్దాము. ఆ అవార్డు గురించి మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. అవార్డు వచ్చి Telangana Book of Records Certificate of Achievement. The Telangana Book of Records proudly presented the best director Vikas Reddy for his exceptional abilities and achievements on this 27th of November 23. చూడండి అవార్డు ఎలా ఉందో. ఈ అవార్డు అనేది మనకు తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి రావడం జరిగింది. అప్పుడు మేము ప్రీవియస్లో చేసిన ప్రాజెక్ట్స్ గాను తారలే తారంగమాడే వేళ, చెన్నూరు టాకీస్ సాంగ్కి ఈ అవార్డు రావడం జరిగింది. అంటే మనకు ఇప్పుడు మన ఛానల్లో కూడా అన్ని షూటింగ్, హైదరాబాద్ షూటింగ్ Vlogs అనేది పెడతాం కాబట్టి, అంటే ఇలాంటివి వచ్చావి అనేవి మన ఛానల్లో షేర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఛానల్ చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది అవార్డు. అంటే ఒక గొప్ప విషయం అన్నమాట ఇలాంటి అవార్డు అనేది రావడం.